శ్రీశైలం మహాక్షేత్రంలో బుల్లెట్స్ కలకలం రేపాయి. వాసవి సత్రం సమీపంలోని ఓ డివైడర్ మధ్యలో షోకేష్ మొక్కల వద్ద చెట్ల పొదలను చదును చేస్తుండగా సిబ్బంది ఓ బ్యాగ్ కనిపించి దీనితో బ్యాగులో ఏముందోనని తెరిచి చూడగా అందులో అనుమానాస్పదంగా కొన్ని 303 5 rounds 4 SLR anti case 49 mm pistol, Sivakasi వంకాయ బాంబులు 4.9 mm పేలినవి కొన్ని, ఒక ఎర్ర జెండా, ఎస్ఎల్ఆర్ సీలింగ్ బెల్ట్ ఒకటి ఉన్నాయి. దీనితో పొదలను శుభ్రం చేస్తున్న తోటమాలి సిబ్బంది అటుగా వెళ్తున్న పోలీసులకు పిలిచి చూపించగా హుటాహుటిన బాంబు స్క్వాడ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అనుమానాస్పదంగా దొరికిన బుల్లెట్లు, బాంబులను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు. అయితే స్థానికంగా మాత్రం బుల్లెట్లు, ఎర్రజెండా బాంబులు కనబడడంతో శ్రీశైలం ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. గతంలోనూ శ్రీశైలం నల్లమల అటవీ ప్రాంతంలో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఎవరిపైనైనా దాడి చేయడానికి ఈ బుల్లెట్లను పెట్టారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అంటే పక్క ఇక్కడ.
దాంట్లో
సార్.
పూర్తి డౌట్ పడాలి. ఒకటి మెయిన్ డాట్ ప్లస్ స్టీల్ గార్డ్ కానీ గ్రీన్ ఉంది కాబట్టి అది డౌట్ పడాలి.
మీకు ఇట్లేదునా?
అన్నీ వేసేసి, అన్ని దాంట్లో వేసేసి, అన్ని దాంట్లో వేసేసి.
ఉండు, వద్దు, వద్దు, వద్దు.
అవి సపరేట్.
నేనేం బాంబులే అనుకుంటున్నా నాకు.
లేదు లేదు, అవి మామూలు వంకాయ బొమ్మలు,
కాదు కాదులే, అవి శివకాశి
నీళ్ళు వేద్దాము.
శివకాశి బొమ్మలు. లేదు లేదు, నాకు తెలిసిపోద్ది.
ఆటం బాంబులే, ఆటం బాంబు.
నాకు అది ఆ రాగానే అందుకే అడగడం కారణం అది కానీ ఇంకేమన్నా దీనికి ఏదో చూద్దామా?
ఇంకా చూడు కొంచెము.
అసలు లే బాబు.
అది ఏమన్నా వెప్పని చూడాలి అంటాడు సారు.
లేదు, వెపన్లు ఏం లేవులే.
బాబు ఎవరు లేరు? తోటమాలి ఎవరు లేరా? హుసేన్ సార్ దేకో
బాయరు వాళ్ళు భయపడి బాయరు.
సార్, ఫోటోలు పెడుతున్నా సార్, అది మొత్తం తీసాము సార్. ఫోటోలు పెడుతున్నాం సార్ అవి సార్.
చూడనా దాని కింద చూడు.
సార్
ఏం లేవులే, ఏం లేవు.
ఆరేమన్నా
నాలుగు మళ్ళీ
మామూలు ఖాళీ ఎస్ఎల్ఆర్
ఎస్ఎల్ఆర్ అది
ఒక
నాలుగు ఎంటీ కోకాస్ అంటే ఇది 9 mm రోడ్ సార్, తెలియదు, క్లారిఫై కావట్లేదు సార్.
దీనికి మనం బైనెట్ వేసుకునే దానికి ఉంటుంది కదా పోచ్ లాగా,
9 mm కదా, 9 mm నాలుగు సార్.
బైనెట్ పోచ్ ఒకటి,
చూడు చూడు దాని మీద
9 9 mm నాలుగు
సిల్లింగ్ ఒకటి,
9 mm 4 ఉన్నాయి సార్, ఎస్ఎల్ఆర్లు 6
సార్.
విజిల్ కార్డు ఒకటి.
ఉన్నాయి.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.